ఇటు పెట్టమ్మా, నీ కుర్చీలో పెట్టి.
వాళ్ళు ఎవరన్నా పిలువస్తున్నారు వాళ్ళు పోయి.
సార్ ఏమన్నా అదే ఇట్లా.
సరే తమ్ముడు, మా పెద్ద
గంగపట్నం గిరిజన కాలనీ నందు ఇక్కడ చాముండేశ్వర అమ్మవారి టెంపుల్ వద్ద మా ఎస్టీ కులానికి సంబంధించిన చిన్నారి మిస్ అయింది. దానికి మన మీడియా సోదరులు టీవీ ఛానల్ ఫణిరెడ్డి గారికి, అదేవిధంగా మన ప్రజాశక్తి సురేష్ గారికి, సూర్య పేపర్ నరసింహం గారికి మా కృతజ్ఞతలు, మా యానాది సంక్షేమం నుంచి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఎందుమూలంగా ఇట్లా గంగపట్నం చాముండేశ్వర అమ్మవారి టెంపుల్ దగ్గర మాకు యానాదులకు సంబంధించిన మా కుటుంబం నుంచి ఒక చిన్నారి పాప తప్పిపోయింది. దాన్ని ఇట్లాగా మా మీడియా మిత్రులు, మా మీడియా సోదరులు అందరూ కలిసి దాన్ని పెద్ద ఎత్తున తెలపడం ద్వారా పాప ఎక్కడుందో కనుక్కునే విధానం మాకు దొరికింది. దానికి మేము మా మీడియా సోదరుల గారికి అందరికీ, మా మీడియా సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నేను ఎస్ఎస్ఎఫ్ మండల కన్వీనర్గా పనిచేస్తున్నాను. నేను మా గిరిజన తెగకు చెందిన దాన్ని. గిరిజన పాప కిడ్నాప్ అయిందని తెలిసిన.
ఇటు పెట్టమ్మా, నీ కుర్చీలో పెట్టి.
పిల్లవాడు ప్రజాశక్తి రిపోర్టరు. అతను ఇంటికి వెళ్ళిపోవాలి యాక్చువల్గా. అతను కూడా అతను పని అయిపోయింది, వేరే దగ్గరికి వెళ్ళాలి అర్జెంటుగా. ఇట్లా కిడ్నాప్ చేశారని తెలిసి ఆ పిల్ల పనులన్నీ ఆపేసుకుని ఆగిపోయాడు. ఆ పిల్లడు కూడా ఆగిపోయి నాతో పాటు గుడికాడికి వచ్చి గుడికాడ ఏం జరుగుతుంది, ఎవరెవరు ఉన్నారు, ఎట్ట పోయింది కనుక్కొని అక్కడ నుంచి ఫాలోఅప్ చేసి సీసీ కెమెరాలు అంతా ఐడెంటిఫై చేసింది ఈ పిల్లోడే. కూర్చొని మొత్తం ఎవరు పోతున్నారో చూసి దాన్ని అదిగో ఆ పర్టికులర్ పోతున్నారని చెప్పి ఐడెంటిఫై చేశాడు ఆ పిల్లోడు. అంటే కనుక్కున్నాడు ఎవరు తీసుకెళ్లారు. ఫస్ట్ చూసింది ఈ పిల్లోడు కెమెరాలో చూసి ఆ కెమెరాలు మనకున్న గుంట మీద ఉన్నాయి, మన గుంట అక్కడ ఉంది, దారిలో ఉంది చూసి ఆ పిల్లోడు అక్కడ నుంచి ఎస్ఐకి ఇస్తే అక్కడ నుంచి ఫాస్ట్ కదిలింది మొత్తం. కానీ ఇది మూలం ఎవరంటే వేణు నడబడి వేణు మా మామ, వేణు చెప్తే మామ ఇద్దరు కలిసి చెప్తే ఈ రోజు వాళ్ళ పాప కాపాడారు. లేకపోతే అసలు అది కిడ్నాప్ అనే దానికి కూడా గుర్తులేదు. నిజంగా కిడ్నాప్ జరిగిందా అనేది కూడా నమ్మలే ఎవరు.
మా రోజు ఆ మామ కేవలం నా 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 వంతు కృషి నేను చేశాను, నా జర్నలిజం నా వృత్తి అది. కానీ మామ కష్టపడి మామ గట్టిగా చెప్పబట్టి జరిగింది ఆ పని ఆ రోజు. కానీ పిల్లల జాగ్రత్త, ఎందుకంటే మీ మీద ఎందుకు వెళ్తారంటే మెయిన్ మీరు ఎవరికి చెప్పుకోలేరని, మీరు ఎవరికి పోయి చెప్పుకోలేరు, మీరు చెప్పినా కానీ ఎవరు చేయరని. ఇప్పుడు నలుగురు పిల్లలు ఉండే పాపను కిడ్నాప్ చేస్తే ఒక పిల్ల పోయిందంటే పట్టించుకోరు కదా దాదాపు కొంతమంది అనే దృష్టితో ఎత్తుకుని వెళ్ళిపోయారు వాళ్ళు. కొత్త వ్యక్తులు ఎవరు కనపడినా మీ ఇళ్ళ దగ్గరలో, ఎవరు కనపడిన కొత్త వ్యక్తులు ఇమీడియట్ గా పెద్దవాళ్ళకి ఎవరో ఒకరు చెప్పండి, ఎవరో తిరుగుతున్నారు అక్కడ కొత్త వ్యక్తులు. అదొకటి. రెండు, మీ స్కూల్ పంపించండి, చదువుకుంటారు పిల్లలు. ఎక్కడ మీకు అంగన్వాడీ స్కూల్ ఇక్కడే ఉంది కదా, ఉంది కదా. మీకు 10,500 గవర్నమెంట్ కూడా ఇస్తుంది డబ్బులు దానికి. అంగన్వాడీ స్కూల్కి కూడా పంపించండి. మీకే ఇబ్బంది ఉన్నా మామకు చెప్పండి, లేకపోతే నేను కనపడితే నాకైనా చెప్పండి, ఇది రావట్లేదు అబ్బాయి, ఇది చేయట్లేదు అబ్బాయి అని. మేము ఖచ్చితంగా ముందుండి మా వంతు కృషి మేము చేస్తాం.
అవి చూసి నమ్మేరోళ్ళు, లేకపోతే నమ్మలా పోలీసులు కూడా నమ్మలా.
ఫోటో అందరు కవర్ అయ్యేట్టు చూడు. ఫోటోలు మరి 4-5 ఫోటోలు కొట్టు, డిఫరెంట్ డిఫరెంట్ కొట్టేది ఫోటో.